అన్న గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అన్న. వారం తర్వాత కాల్లో ఫోన్ కలుస్తున్నాయి అన్న.
ఫోన్ బాగా రోజుల తర్వాత కలిసిందా? ఓకే.
అన్న వారం నుండి నేను మీకు ట్రై చేస్తున్నా అన్న.
అన్న అన్న చెప్పండి అన్న. ఇప్పుడు కలిసినా కదా, జర ఆగు, బండి మీద ఉన్నావా ఆడు నువ్వు?
సరే అన్న, మాది కొమరంభీం డిస్టిక్ అన్న, కౌటాల మండల్, గుడ్లవరి విలేజ్ అన్న.
ఓకే అన్న, నువ్వు ఏడున్నావు? బాయికాడు ఉన్నావా, ఇంటికాడు ఉన్నావా, బండి మీద ఉన్నావా?
అన్న నేను ఏం లేదు, పొలంలో ఉన్నా అన్న.
పొలంలో ఉన్నావా? సరే సరే, చెప్పు చెప్పు.
అన్న నాకు 1,91,750 రూపాయలు లోన్ మాఫ్ కాలేదు అన్న. ఓన్లీ స్పెల్లింగ్ మిస్టేక్ తో ఆగిపోయి ఉన్నది అన్న.
అరే మరి మార్పించుకున్నావా స్పెల్లింగ్ మిస్టేక్ ను?
సార్ నేను మా ఎంఈఓ దగ్గరికి పోయినా సార్ అంతకుముందు, పోతే అది మాకు రాలేదు, ఓన్లీ ఈ ఆధార్ కార్డు దాని గురించి వచ్చింది అన్నారు. బ్యాంకుకు పోయి కూడా దాన్ని అప్డేట్ చేయించిన సార్. అయితే వాళ్ళు అన్నారు ఇది అవుతుంది అన్నారు. ఈసారి నాలుగో విడతల కూడా కాలేదు సార్.
అయ్యో, అసలు అయిపోయేది ఉండేది ఇది, ఎందుకంటే పేరు తప్పు ఉన్నది మాత్రమే కదా.
అన్న
అయిపోయేది ఉండే,
అన్న
కానీ కాలేదు అంటే ఇప్పుడు నెక్స్ట్ దాంట్లో అయిపోతుంది అన్న. మీకు మీదేం తప్పు లేదు, అది పేరు తప్పు అనేది నువ్వు రాసింది కాదు కదా.
మేము రాసింది అయితే కాదు సార్.
<laughs>
అది నేను ఆధార్ కార్డు ఇంకా నా పాస్బుక్ కూడా బ్యాంకు కూడా తీసుకెళ్ళినా, ఇక్కడ మా ఎంఈఓ కూడా చూపించిన, కానీ ఓన్లీ ఒకటే అక్షరంతో మిస్ అయిపోయింది సార్.
నేనేమంటున్నా ఈ అదే చూసిరా, ఒక్క అక్షరంతో మనని ఇంత బాధ పెడుతురు చూడు. మరి మనిషి నువ్వే, డాక్యుమెంట్ నీదే, కాగితం నీదే, తీసుకున్నది నువ్వే, అన్ని నీయే.
అవును,
ఆ అక్షరం తప్పు ఉంటే
అక్షరం తప్పున్నందుకు నాకు మిస్ చేసింది. ఇక నేను ఎంతో కూడా లోన్ తీసుకొని నేను ఇక లోన్ ఎగ్గొట్టినా కూడా ఏం కాదు, ఎందుకంటే నేనే కాదు అని అనొచ్చేమో అన్న.
అదేనే, ఇప్పుడు అక్షరం తప్పు ఉంటే నీకు మాఫీ ఇయ్యలేదు ప్రభుత్వము.
అవును,
వారు అన్ని గన్ని తప్పులు చేస్తే మనం ఎందుకు ఊకోవాలను? హామీలు ఇచ్చి దొంగలు లెక్క తప్పితే మనం ఎందుకు అడగొద్దు?
అడుగుతూనే ఉన్నాం సార్.
మరి మనకు పడే పైసల కాడ మనకు అట్లా కాదే, నీ చిన్న అక్షరం తప్పు ఉందని మనకు అడ్డం పడ్డారు కదా పైసలకు. ఆ దొంగలు ఇచ్చిన హామీలకు నెరవేర్చకపోతే మనం అడగన్నా అడగద్దా?
అవును,
మనం కూడా ఆపాలి వాళ్ళకు, ఏం ఆపనో అది ఆపాలి మనం కూడా.
అడగాలి అన్న, మేము అడగాలి కానీ మేము రైతులం, ఎవరిని అడగాలి సార్? మేము పోతే ఇక్కడ ఎంఈఓ దగ్గరికి, ఇక లేకుంటే బ్యాంకు, వాళ్ళు ఏదో సమాధానం చెప్తారు, మేమే వీళ్ళు ఏదో సమాధానం చెప్తారు
అదే అదే, నువ్వేం టెన్షన్ పడకు అన్నా, నువ్వేం టెన్షన్ పడకు, నీ తప్పేం లేదు.
అన్న.
అది ఆధార్ కార్డు తప్పు అంటు, పేరు తప్పు అంటున్నావు కాబట్టి అది నువ్వు ఇచ్చేసినావు. ఆ అక్షరం కోసానికి నీకు ఆ పని వాడిని బొందనే పెడదాం వాడిని.
అవును సరే అన్న, thank you అన్న. అన్న మీరు అన్న గురించి పోరాటం మీరే ఇక మాకు పెద్ద దిక్కు లెక్క కనిపిస్తున్నారు.
ఓకే అన్న, నేను ఇడిచిపెట్టా అంటున్నా.
అటు పోయి ఇటు పోయి మనం ఎవరికి చెప్పాలంటే ఏం లేదు, నరేష్ అన్నకే ఫోన్ కాల్ చేయాలి. ప్రొద్దున 8:30 కాగానే మీ ల్యాబ్ చూసుకుంటే మీకు ఫోన్ పెడుతూనే ఉంటాం
అదన్నా, రైతుల సైడు ఏ తప్పు లేకున్నా కూడా రైతులను బాధ పెడితే ఊకునేది లేదు ఎవ్వరిని కూడా. బండకేసి కొడదాం ఒక్కొక్కరిని, సరేనా?
అన్న.
అన్న.
ఓకే అన్న, రైట్, thank you.
Thank you అన్న.
నమస్తే నమస్తే. 86 మిస్డ్ కాల్స్ ఉన్నాయి, పాపం చాలా మంది ట్రై చేస్తా ఉన్నట్టున్నారు. హలో అన్న నమస్తే, గుడ్ మార్నింగ్.
అన్నా నమస్తే అన్నా. ఇప్పుడు రుణమాఫీది అవుతుందా కాదా?
నీకేమనిపిస్తుంది, అవుతుందని ఉందా కాదని ఉందా?
ఏమో నాకడితే డౌట్ అనిపిస్తుంది వాళ్ళు ఈ దాటేసుడాన్ని చూస్తే.
మొన్న నాలుగో విడత వస్తుందని వాళ్ళని అనుకుర్రా?
నాలుగో విడత వస్తుందని అనుకోలే.
గిదిగా అంతే అవుతుంది. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ అయిపోతాయి చూడు, అప్పుడు చెప్పి ఈ మాట నేను కూడా వింటా.
అన్న అలా నాది 1,70,000 ఉంది అన్న.
ఓకే
1,70,000 ఉంది. నా కొడుక్కో 60,000 ఉంది.
ఓకే,
రేషన్ కార్డు ఒకటి.
ఒకటి అందుకే కాలేదు నీకు, 2 లక్షలు దాటి ఉన్నావు కాబట్టి.
2 లక్షలు దాటినాక అదే డౌట్ అవుతుందా కాదా అని వీళ్ళ మాటలు వీళ్ళ చేటలు చూస్తే డౌట్ అనిపిస్తుంది.
<laughs> నేను మీకోసానికే మాట్లాడుతున్నా. 2 లక్షల కంటే మీదున్న వాళ్ళు అయితే రైతులు గారా?
అదే అదే మరి
ఇచ్చిన ప్రతి రైతు కుటుంబానికి 2 లక్షల మాఫీ అన్నప్పుడు నువ్వు ఇచ్చేదేదో 2 లక్షలు అయితే ఇయ్యాలి కదా.
వీళ్ళు ఊకి అన్ని ఎందుకే వీళ్ళు పెద్ద పెద్దరికాలు కొట్టుడు అన్ని ఏమో ఏమో చెప్పుకుంటా డిసెంబర్ 9 రోజు ఏ రైతుకు లేకుండా చేస్తా, ఆ రైతుకు లేకుండా ఇది వరకు రుణమా ఏది మన ఇది వీకింది, ఇది రైతు బంధు వీకింది ఈ సంవత్సరం.
ఎన్ని చెప్పిర్రు?
ఇప్పుడు మళ్ళీ ఏదో మళ్ళీ పెడతారట rythu bharsoa, ఎన్నడిస్తాడో ఎన్నడు చేస్తాడో వీడు.
ఆ భరోసాలో కూడా ఏమైతుంది తెలుసా, ఇక ఇన్ని ఎకరాలు అన్ని ఎకరాలు ఆయనతో దొరకబట్టి తక్కువ పైసలు వేసి చేసేసినామని చెప్పి అది కూడా గిట్నే సగం సగం చేస్తారు.
అన్ని సగం సగమే చేస్తారు.
అన్ని సగం సగం చేస్తారు. ఇక వీళ్ళు అసలు మనం నమ్మిరు చూడు అప్పుడు, ఇక అది తప్పు అయింది అన్నట్టు అయిపోయింది. నడుస్తున్న దాన్ని ఏదో అంటారు కదా, పాలిచ్చే బర్రెని విడిచిపెట్టి ఆయనతో ఎగదాన్ని దున్నపోతుని తెచ్చుకున్నట్టు అయిపోయింది.
ఇక అదే దున్నపోతుని తెచ్చుకుందామంటే ఆయన అంటాడు, గాడిదని ఇటుకెళ్ళగొట్టిండు గుర్రాన్ని తెచ్చుకున్నారు జనాలని ఈయన అంటాడు.
తెచ్చుకొని ఏం చేసిర్రు? ఉరికినమా?
ఈ గుర్రాన్ని ఏం చేస్తారో తర్వాత ఏర్పడుతుంది ఈయనకు.
ఇప్పుడు ఏం చేస్తున్నాం? ఇప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత మన జీవితాల్లో వచ్చిన మార్పు ఏందో చెప్పుర్రు అన్న ఒక్కసారి.
ఏం లేదన్న, మనం ఇంకా కొరిగి మన ఏదో అన్నట్టు మన కోతి మనమే తవ్వుకున్నట్టున్నది.
మరి అట్లా అయిపోయింది, అది పరిస్థితి అయిపోయింది. దీన్ని అర్థం చేసుకోవాలి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. చాతగాని దద్దమ్మలను నెత్తి మీద పెట్టుకున్నామని తెలుసుకోవాలి.
బాగా అర్థం చేసుకుంటారు. ఎందుకన్నా ఇది నాకు 57 సంవత్సరాలు నా వయసు చూస్తే కాంగ్రెస్ కు ఎన్నడూ అబద్ధాలు తినే బతికింది. ఆ నిజాలు ఎన్నడూ తిని బతకలే. జనాలు అన్నం తిని బతికితే కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు తిని బతికింది.
అంటే అప్పుడప్పుడు ఇప్పుడు వైఎస్ఆర్ లాంటి నాయకులు కూడా వచ్చుడు వల్ల మనకేమనిపించింది అంటే అట్లాంటి నాయకుడు ఉంటాడేమో వస్తాడేమో అని ఆశ అంటాడు అంతే. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా చేస్తాడేమో, రాజశేఖర రెడ్డి లెక్క అందరికీ చేస్తాడేమో అని ఆశపడ్డాం అందరం.
అట్లా ఆశపడ్డాం. ఈ ఎక్కువ ఒక్కలకుంటే కూడా వీళ్ళు కూడా మూడోసారి చేస్తే వీళ్ళు కూడా మనల్ని మన దేకరు అనేది ఆలోచించిన. కానీ
అయితే రుణమాఫీ విషయంలోనే రైతులంతా కూడా బోల్తా పడ్డారు.
అదే అదే ఇప్పుడు అన్నిటి
అయిపోతుంది వస్తే ప్రతి పాస్బుక్ 2 లక్షలు అయిపోతాయి అనగానే అందరూ ఆశపడ్డారు.
అందరు ఆశపడ్డారు.
ప్రతి రైతు అంటే ఏమనుకుంటామంటే ఇప్పుడు మన ఇంట్లో అన్న తమ్ముడు ఉంటే వేరు పడితే ఓలదాలకి అవుతుంది కదా. అరే నేను కూడా ఒక రైతునే కదా, నాది నాకు అవుతుంది అని ఆశ ఉంటది కదా.
అవునవును. అదే అదే
పాస్బుక్లు అందరికీ ఉంటే ఓలేయాలకే కదా కుటుంబాలు. ఇప్పుడు రైతు బంధు ఓలేదాలకు పడుతుంది కదా, అట్లనే రుణమాఫీ కూడా ఓలేదాలకి అవుతుంది అని ఆశపడ్డారు.
రైతు బంధు ఎవరు? నేను ఆశపడ్డా. నేను ఏంటంటే పక్కా 2 లక్షల లోపే ఉన్నా కదా, నా కొడుకు 60,000 ఉంది, నాది ఇదంటే ఆయనకు ఆయనే ఉండే సపరేట్, ఆయనకి ఇద్దరు పిల్లలు, ఆయన వ్యవస్థ ఆయనది, ఆయన కథ ఆయనది, నా కథ నాది.
సేమ్ ఇదే ఇప్పుడు గదే కథ ఉన్నది అందరిది.
ఇప్పుడు ఏమున్నది ఇక్కడ చూస్తే మీ ప్రభుత్వం లిస్టులో చూస్తే ఏమున్నది, వీళ్ళు ఒకటే ఒకటే కుటుంబం, ఒకటే ఇంట్లో ఉంటారు, ఒకటే కంచంలో తింటారు అన్నట్టు ఉన్నది లెక్క.
పెట్టిర్రు. అంటే ఇప్పుడు మనల్ని ఇంకా నాశనం చేయడానికి చేసారు అన్నట్టు ఈ పని. ఓలకోలు ఇంట్లో కొట్లాటలు కానికి పెట్టిర్రు పంచాదంతా
మరి ఈ సన్నాసులకు ఇది వీళ్ళు ఒక కుటుంబం నుంచి ఒకటే ఓటేయరని అప్పుడు అడగలేదు ఎందుకే?
అయిపోతుండే మంచిగా. నాకు మేము ఇచ్చేది ఒక్కరికే ఇస్తాము, రైతు కుటుంబాలు ఉంటే ఒక ఓటేరి సాల్ మాకని చెప్తా అయిపో.
ఒకటే ఓటే మరి అందరా నీకు కోటరిస్తారా, నీకు బీరిస్తారా, నీకు బిర్యానీ తినిపిస్తారా, జై కొట్టు. మరి ఎందుకే వాళ్ళకెందుకు మరి వీళ్ళ జీతాలు కూడా ఇప్పుడు పైసలు లేవా, వీళ్ళ జీతాలు కూడా వేసుకోకుండా అయిపోగా
అయిపోతుంది కదా. నేను ఏం చెప్తున్నా, రోజు అదే అడుగుతున్నా, ఈ మంత్రులకు బుగ్గకారులు ఎందుకు, ఆ సెక్యూరిటీ ఎందుకు, అలవెన్స్లు ఎందుకు, అసలు జీతాలు తీసుకోవాల్సిన అవసరం ఏమక్కర మీకు? పైసలే లేవంటారు. మీరు ఏంది జీతాలు లేక బతుకుతురా మీరు? అంటే గతి లేదా మీకు?
గతిలేదా kcr?
సేవ చేయనీకి వచ్చినామని చెప్తారు, మళ్ళా ఎన్నికలలో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినామని చెప్తారు, మందిని బదనం చేస్తారు ఈ బద్మాషులు.
మందిని బదనం
ఆ మంది బగ్గా ఇంకా ఒక్కొక్కడు ఎట్లా చెప్తారు తెలుసా? నేను కొంత ఆడికి పోయినా మొన్న, నేను ఆడు సుంట అదో ఎమ్మెల్యే అయితే ఆడేమంటాడు, నేను 2018 ఎన్నికలలో 11 కోట్లు పోగొట్టుకున్నాను నరేష్ అన్న అంటాడు నన్ను ఒక సుంట.
ఎవరికి ఇచ్చిండు అది?
నేనేమంటా, 11 కోట్లు తిన్నారని చెప్పి ఎంత బదనాం చేస్తుండు చూడు పబ్లిక్ ని.
ఇప్పుడు వీళ్ళు కొనుక్కుంటారు అసలు, ఇది పదవిలు కొనుక్కుంటారు.
మరి మరి అది ఇచ్చిపెట్టే మరి పెట్టేది గింతంతా చెప్పి బదనాం చేసిన ఎక్కువైపోయింది పబ్లిక్ ని.
బదనం చేసుడు వాడు ఎవరికి ఇస్తాడో ఎవరు దొరుకుతాడో,
వాడు ఇచ్చేది క్వార్టర్ సీసా ఇయ్యడు, వాడు ఇచ్చేది క్వార్టర్ సీసా ఇయ్యడు, ఇచ్చేది ఇది జరంత ఇయ్యడు, దానికి మొత్తం కోట్ల రూపాయలు మంది మీద పెట్టినా అని ఓడిపోయినోడు ఏడుస్తాడు.
ఓట్ల రూపాయలు ఇవ్వని అన్ని మనయే కాదే
మనయే కానీ పెట్టరు దొంగలు, తప్పుడు లెక్కలని చెప్తున్నా. నిన్న కామారెడ్డి ఎమ్మెల్యే కూడా నాతో లైన్లో గదే అంటాడు, సేమ్ వాళ్ళు అంతే అన్న, దొంగలని చెప్తున్నా, మా వాళ్ళు మా నాయకులంతా దొంగలే అని చెప్పిండు డైరెక్ట్.
తప్పులు. ఇన్నా ఇన్నా అరే కత్తెర బట్టలు వేసుకున్న వాళ్ళు అందరితో దొంగలే.
నేనన్నా నువ్వు కూడా వేసుకున్నావు కదా అని అడిగినా, ఇక ఏం చేస్తాం నేను కూడా అలానే ఉన్నా అన్నాడు.
అడిగిన ఇన్నా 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 లైవ్ ఇన్నా
అంటే అర్థమైందా? అంటే ఇయ్యకుండా కూడా ఇచ్చినామని బదనాం మళ్ళీ మనల్నే చేస్తుర్రు.
మనల్ని చెప్తారు.
రైతులని తాగుబోతులని చేసి రైతులని మొత్తం పైసలు తింటారు, మందు తాగుతారు, మాంసం తింటారు, వీళ్ళకి అందుకోసం బిర్యానీలు బీర్లు ఇస్తే చాలు అన్నట్టు మనల్ని చీప్గా చేసి పడేసారు ఆ దొంగల ఓట్ల కోసానికి.
చేసి పారేసారు.
మన క్యారెక్టర్ని దిగజార్చేసారు.
వాడు ఒక్క రోజు వాడు ఒక్క కోటి అంగిన వీడు 5 ఏళ్ల దాకా దాన్నే దాక్కుంటుండవచ్చు ఈ రైతు అనేటోడు.
5 ఏళ్ళు దాక్కుంటుండాలి. ఇంకోటి మన పేరు మీద ఒక్క కోటరని పెట్టాడుగా, ఓ 10 కాటర్లు ఇచ్చినా రాసుకుంటాడా ఏమనంటే దానికి 10 ఇంతలు వేసుకొని నా ఖర్చు ఇంత అయింది ఎన్నికలలో అని చెప్తాడు మనకు.
ఈ దద్దమ్మలు ఎప్పుడు ఒక్క రూపాయి లేకుండా ఒక్కొక్క రూపాయి ఖర్చు పెట్టకుండా రమ్మని చెప్పు జనాలకు, అట్లా తెలుస్తుంది అప్పుడు.
వస్తే తెలుస్తుంది, వస్తే తెలుస్తుంది. సరే అన్న,
అన్న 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 ఏం లేదు, నీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి. ఒక బ్యాంకు విషయం మీకు కొద్దిగా అది ఆ చరిత్ర అనేది చెప్పాలి మీతో పర్సనల్ గా.
నాకు ఒక పని చేయి మరి, ఇప్పుడు వాట్సాప్ లో మెసేజ్ పెట్టచ్చా నీకు?
నాకు పెట్టరాదు, నా కొడుకు వచ్చాడు పెట్టిస్తాను.
కొడుకుతోని పెట్టిపియు. మీదే ఊరన్నా?
మాది మచ్చిపేట, మంతిని తాలూకా, మంతిని తాలూకా, ముత్తారం మండలం, మచ్చిపేట గ్రామం.
మంథని కదా, మంథని. ఓకే ఓకే, ఆ పేరుతోని నీ పేరుతోని అన్న బ్యాంక్ విషయం మాట్లాడాలన్నా కదా అని పెట్టు అంతే, నేను నీకు ఫోన్ చేస్తా.
కొన్ని అరెస్టాలు జరుగుతున్నాయి, ఇంకా అది బయటికి వెళ్ళలేదు.
అది తీద్దాం,
అది వెళ్ళినాక నీకు వెంటనే నీకు లైవ్ వచ్చేటట్టు చూడాలి దాన్ని.
తీద్దాం, దాని కథ అంతా పట్టిద్దాం. నువ్వు జస్ట్ నాకు ఇప్పుడు మెసేజ్ పెట్టు, నేను నీకు ఫోన్ చేస్తా లైవ్ అయిపోయినాక.
సరే సరే, ఓకే అన్న.
ఓకే అన్న, ఓకే.